మళ్ళీ తోటకొచ్చినాము. ఈసారి తోటకూర తెంపుకున్నాం తోటకొచ్చి. అండ్ ఇట్లా ఈ ఆకుకూరలు వాటిలల్లో చెప్పులు వేసుకోవద్దంట. మాకు తెలియక ఫస్ట్ డే చెప్పులు వేసుకున్నాము. దాని తర్వాత చెప్పిర్రు మేము అక్కడ చెప్పులు వదిలేసి వట్టి కాళ్ళతోని
ఆహా! ఆకుకూరలు కాదు. వెజిటబుల్స్ పండించే దాంట్లో.
అని అన్నారా వాళ్ళు సంథింగ్ తొక్కొద్దంట చెప్పులు వేసుకొని.
ఆ!
ఫ్రెష్ ఉన్నాయండి చాలా. అండ్ ఇట్లా ఈవినింగ్ అసలు యాక్చువల్లీ ఈరోజు పెద్దగా మనకేం అవసరం లేదు, కానీ ఏదో అట్లా టైం పాస్ బాగుంటుంది కదా ఇక్కడ అనేసి వచ్చినాం అనమాట. అండ్ ఈ డ్రెస్ రిలీజ్ చేస్తున్నా, బాగుంది, అట్లనే వచ్చేసా నేనైతే. సో వెబ్సైట్లో పెట్టేస్తా. సో మీకు నియర్ బై ఉన్న వాళ్ళు రండి, వచ్చి ఇట్లా ఫ్రెష్గా తెంపుకొని వెళ్ళండి. అండ్ మెంతం కూడా వేసిర్రు, మెంతం కూడా తెంపుకున్నాం, కింద ఉంది అది మెంతం, చాలా బాగుంది. ఇదైతే చూడండి ఇట్లా మంచి ఇట్లా ఒక డిఫరెంట్ డార్క్ మెరూన్ షేడ్లో కనిపిస్తుంది. అది ఎర్ర తోటకూర అన్నమాట. ఇది పాలకూర, ఇది తోటకూర. కొత్తిమీర బాగుంది. అండ్ మెంతం అయితే ఒక టూ డేస్ తర్వాత రండి.
మార్కెట్‌లో కన్నా ఇవే బెస్ట్.
చా మార్కెట్లో ఆ నీళ్ళు ఈ నీళ్ళు చల్లుతారు, ఏ నీళ్ళు చల్లుతారో కూడా తెలియదు. అంతకుముందు అవే తిన్నాం కానీ ఇప్పుడు మనకు తెలిసింది కదా.
తెలిసినాక, జ్ఞానోదయం అయినాక.
<laughs>